Welcome to Citizen Force News. ఆ ఊళ్ళో మృత్యుదేవత కరాల నృత్యం చేస్తోంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, గడిచిన 5 నెలల్లో 30 మందిని మృత్యువు మింగేసింది. నిన్నటి వరకు కళ్ళ ముందు తిరిగినోళ్ళు తెల్లారేసరికి కాటికెళ్లిపోతుండటంతో గ్రామం మొత్తాన్ని భయం ఆవరించింది. ఎప్పుడు ఏ చావు వార్త వినాల్సి వస్తుందో అని హడలిపోతున్నారు. అసలు తమ ఊరికి ఏదైనా అరిష్టం దాపరించిందా? మనకే ఎందుకిలా జరుగుతోంది? ఇలా అయితే ఊరు వల్లకాడవ్వటం ఖాయం అనుకుంటూ గ్రామ ప్రజలంతా భయం భయంగా రోజులు వెళ్లదీస్తున్నారు. guntur rural మండలంలోని turakapalem లో వరుస మరణాలు భయపెడుతున్నాయి. ఆ గ్రామంలో 30 మంది చనిపోవటం పెను సంచలనంగా మారింది. అంతు చిక్కని వరుస మరణాలపై ఎట్టకేలకు స్పందించిన రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారిగా అప్రమత్తమైంది. మరణాలకు కారణాలను అన్వేషించడంతో పాటు ఊరి ప్రజలకు భరోసా ఇచ్చేందుకు ప్రభుత్వ యంత్రాంగం కృషి చేస్తోంది. గ్రామంలో తాగునీరు కలుషితమై ఉండొచ్చనే అనుమానాల నేపథ్యంలో గ్రామస్తులెవ్వరూ వంట చేసుకోవద్దని ఆదేశాలిచ్చిన ప్రభుత్వ అధికారులు ఊరందరికీ ఆహారాన్ని అందిస్తున్నారు. అయితే ఈ కథలో పొలిమేర రాయి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఊరికి 4 దిక్కుల్లో ప్రతిష్ఠించిన పొలిమేర రాళ్లలో ఒకటి సక్రమంగా లేదని, అందుకే ఇలా వరుస చావులు సంభవిస్తున్నాయని గ్రామస్తులు అనుమానిస్తున్నారు. గ్రామ ప్రజల మనసుల్లో నెలకొన్న భయాన్ని తొలగించే క్రమంలో సదరు పొలిమేర రాయిని కూడా ప్రభుత్వ అధికారులు సరిచేయించారు. మృతి చెందిన వారి ఇళ్లకు వెళ్లిన వైద్య బృందం బాధిత కుటుంబ సభ్యుల నుంచి బ్లడ్ శాంపిల్స్ సేకరించింది. ఈ మరణాలకు కారణం దోమకాట లేక ఇతర కారణాలు ఏవైనా ఉన్నాయా అనే కోణంలో కూడా పరిశోధిస్తున్నారు. బ్లడ్ టెస్ట్, ల్యాబ్ టెస్ట్ ఫలితాలు వస్తే ఈ వరుస మరణాలకు కారణం తెలిసే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే చనిపోయిన వారిలో కొందరు దోమకాటు వల్ల అనారోగ్యం బారిన పడ్డారని బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. దోమ కుట్టిన దగ్గర బొబ్బలు వచ్చాయని, అనంతరం వారు చనిపోయారని తెలిపారు. అలానే చనిపోయిన వారిలో కొందరికి చీప్ లిక్కర్ అలవాటు కూడా ఉందని తెలిసింది. చనిపోయిన వారిలో ఎవరి మీద అయినా దీని ప్రభావం ఏమైనా ఉందా అనే అంశాన్ని నిర్ధారించాల్సి ఉంది. అయితే మరణాలకు వైరస్, బ్యాక్టీరియా, జ్వరాలు కారణం కాదని వైద్య బృందాల ప్రాథమిక పరిశీలనలో వెల్లడైనట్లు తెలుస్తోంది. ఇక చనిపోయిన వారిలో పురుషులే అధికంగా ఉన్నారు. వీరిలో 65 ఏళ్లు పైబడిన వారు 6 ఉండగా మిగతా వారంతా 60 ఏళ్లలోపు వాళ్లే. ఈ మరణాలకు జీవనశైలి వ్యాధులు కూడా కారణమని కొందరు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ మరణాల మిస్టరీకి అసలైన కారణాలు ఏమిటో తెలియాల్సి ఉంది. బ్లడ్ టెస్టులు, నీటి నమూనాల పరీక్ష ఫలితాలు వస్తే turakapalem మరణాల మిస్టరీ వీడేందుకు అవకాశం ఉంటుంది. పరిస్థితి ఇంతలా చేదాటిపోయే వరకు పట్టనట్లుగా వ్యవహరించిన స్థానిక యంత్రాంగంపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇటువంటి అసాధారణ పరిస్థితులను సకాలంలో గుర్తించి అవసరమైన చర్యలు చేపట్టడంలో స్థానిక వైద్యాధికారులు, జిల్లా అధికార యంత్రాంగం వైఫల్యాన్ని ఇక్కడ ఖచ్చితంగా ప్రస్తావించాల్సిందే. రాష్ట్రం నడిబొడ్డున ఇంత జరుగుతుంటే, ఏకంగా ఒక గ్రామం మొత్తం మృత్యు భయంతో వణికిపోతుంటే స్పందించాల్సిన అధికార యంత్రాంగం సకాలంలో స్పందించకపోవడం దారుణం. ఏదేమైనా turakapalem గ్రామస్తుల మనసుల్లో గూడు కట్టుకుని ఉన్న భయాన్ని తొలగించి వారికి ఏం కాదనే ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంతో పాటు సాటి పౌరులుగా మనందరిపైన ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం citizen force news channel ను SUBSCRIBE చేసి బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.